ఒరే మచ్చల మల్లిగా, ఒరేయ్ మచ్చల మల్లిగా, నా లవర్ను <laughs> నా లవర్ను బెదిరించి చంపుతానని బెదిరించి నువ్వు పెళ్లి చేసుకుంటానంటే అచ్చింతలేసి ఆశీర్వ ఆశీర్వదిస్తాననుకున్నావురా హౌలేగా. ఒరేయ్, ఈ పాలల్లో ఈ పాలల్లో విషం కలిపాను, <laughs> నీచే తాగించి నీచే తాగించి నిన్ను పరలోకానికి పంపిస్తాను, నిన్ను పరలోకానికి పంపిస్తాను, అర్థమవుతుందా? ఆ తర్వాత నేను ఆ తర్వాత నేను పెళ్లి పందిట్లోకి వెళ్ళి నా లవర్ మెళ్ళో మూడు ముళ్ళు మూడు ముళ్ళు వేస్తాను. ఆ తర్వాత నాకు శుభం నాకు శుభం జరుగుతుంది, నీకు నీ శవం మిగులుతుంది, నీకు నీ శవం మిగులుతుంది, అర్థమవుతుందా? ఆ తర్వాత మీ డాడీకి నేను ఫోన్ చేసి చెప్తాను, నీ కొడుకు చచ్చిపోయిండు అంబులెన్స్.